హలో అండి, ఎలుకలతో బాధపడుతున్నారా? బొద్దింకతో బాధపడుతున్నారా? బల్లితో బాధపడుతున్నారా? దానికైతే నివారణ వీడియోలో చూస్తాం రండి. ఎలుకలు ఎక్కువగా ఉంటే మనకైతే ఎక్కువగా చిరాకు వస్తుందని ఆ ఎలుక అయితే నివారణ అయితే ఎలుకలకైతే నివారణ చూస్తాం రండి. బొద్దింకలు కూడా అప్పటికప్పుడే చనిపోతుంది, దానికైతే నివారణ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి, ఏదైనా పాత బౌల్ అయితే తీసుకోండి. బౌల్లో తీసుకున్న తర్వాత గోధుమ పిండి అయితే ఒక 3 స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు గోధుమ పిండి అయితే ఒక 3 స్పూన్ తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే సర్ఫ్ సోప్ పౌడర్ అయితే రిన్ పౌడర్ అయితే తీసుకున్నాను ఒక స్పూను. తర్వాత అయితే చిల్లీ పౌడర్ అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. తర్వాత వంట సోడా, బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఒక స్పూన్ తీసుకొని అయితే ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత టమోటా ఒకటి తీసుకోండి. టమోటా తీసుకున్న తర్వాత ఇలా అయితే కట్ చేసుకొని టమోటా గుజ్జు అయితే వేసుకోండి. ఎలుకలకైతే రెడ్ కలర్ అంటే చాలా ఇష్టము. టమోటా అయితే కట్ చేసి టమోటా గుజ్జు అయితే వేసుకోండి. ఇలా అయితే టమోటా గుజ్జు అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఎక్కువగా ఎలుకలు మనకి ఎక్కువగా చిరాకు వస్తుందని ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, అప్పటికప్పుడే ఎలుకలు అయితే చనిపోతుంది. చూడండి, టమోటా గుజ్జు అయితే వేసుకున్న తర్వాత స్పూన్లో బాగా కలుపుకోండి. తర్వాత అయితే కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను. మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. కొంచెంగా కోల్గేట్ పేస్ట్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. మనము చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలుపుకోండి. ఇలా అయితే కలుపుకోండి. ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసి అయితే కలుపుకోండి. ఎక్కువగా బొద్దింకలు ఉంటుంది నైట్ టైంలో అయితే ఎక్కువగా బొద్దింకలు వస్తుందని, అదైతే వస్తే మనకి ఎక్కువగా చిరాకు ఉంటుంది, సరిగా నిద్ర పట్టడం లేదని. ఒకసారి ఇలా పెట్టే చూడండి, అప్పటికప్పుడే అయితే చనిపోతుంది. ఎలుకలు బొద్దింకలు అయితే చనిపోతుంది. దీంట్లో అయితే గోధుమ పిండి వేసుకున్నాము, చిల్లీ పౌడర్ వేసుకున్నాము, సర్ఫ్ వేసుకున్నాము. దానికి కెమికల్ ఎక్కువ సర్ఫ్ అయితే సర్ఫ్ వేసుకున్నాం వలన బొద్దింకలు ఎలుకలు అయితే చనిపోతుంది. ఇప్పుడైతే చక్కెర అయితే షుగర్ అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. షుగర్ కంపల్సరీ వేయాలి. ఇప్పుడు షుగర్ కొంచెంగా తీసుకున్న తర్వాత ఇలా బాగా అయితే కలుపుకోండి. చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా అయితే ఇలా కలపండి. చూడండి, ఇప్పుడైతే ఇలా కలుపుకోండి. ఇలా అయితే కలిపిన తర్వాత ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని చిన్న చిన్న బాల సైజుల్లాగా బాల్ ఉంటుందని రౌండ్గా ఇలా ఎలా చూపిస్తున్నానో అలా అయితే ఇలా చేసుకోండి. నైట్ టైంలో అయితే పెట్టాలి, పిల్లలు అందుబాటులో లేకుండా పెట్టాలి. ఇదైతే చూడండి, ఇప్పుడు ఇలా బాల్ సైజుగా చేసుకోండి.
నైట్ టైం అయితే ఎలుకైతే ఎక్కువగా చిరాకు వస్తుందని ఇలా ఒకసారి పెట్టి చూడండి. ఇప్పుడైతే స్టవ్ దగ్గర పెట్టుకున్నాను. బొద్దింకలు ఎక్కువగా తిరుగుతుందని స్టవ్ ఇక్కడ కింద అయితే పెట్టుకున్నాను. తర్వాత అయితే సింకులో అయితే ఎక్కువగా బొద్దింకలు తిరుగుతుందని ఇక్కడ సింక్లో పెట్టుకున్నాను. సింక్లో పెట్టుకున్న తర్వాత బెడ్రూమ్లో బీరువా కింద అయితే పెట్టుకున్నాను. ఇక్కడ కూడా ఎలుకలు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతుందని తర్వాత బయట కడప దగ్గర పెట్టుకున్నాను. తర్వాత బండి కింద గాడి కింద అయితే ఇలా పెట్టుకున్నాను. ఎలుకలు ఎక్కువగా వస్తుందని పిల్లలు అందుబాటులో లేకుండా చూడండి. తర్వాత బాల్కనీలో స్టోరేజ్ రూమ్ ఉంటుందని అక్కడైతే పెట్టుకున్నాను. కార్ కింద పెట్టుకోవచ్చు. మీకు ఎక్కడ డౌట్ ఉందో అక్కడ అయితే పెట్టుకోండి. అయితే వాటర్ అందుబాటులో లేకుండా చూడాలి. ఎలుకలకు వాటర్ లేకుండా అందుబాటులో లేకుండా అయితే చూడాలి. పిల్లలు అందుబాటులో లేకుండా చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియో కలుస్తాం. Thank you for watching.